శ్రీ గణేశాయ నమః. మీరు చూస్తున్నది కాశీ మహాక్షేత్రంలో చిత్రగుప్తుడు ప్రతిష్ఠించినటువంటి లింగం. ఈరోజు చైత్రశుద్ధ చిత్తా నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి. ఇదే రోజు కాశీలో లింగ ప్రతిష్ఠ చిత్రగుప్తుడు చేశాడు. చైత్రమాసంలో చిత్తా నక్షత్రం రోజున ఎప్పుడూ కూడా పౌర్ణమి వస్తూ ఉంటుంది. ఈరోజు ఈ లింగం చూసినందువల్ల యమబాధలు ఉండవు, మరణ భయం ఉండదు. కాశీలో ఉన్నవారి యొక్క పుణ్యపాపాలు చిత్రగుప్తుడు రాయడు, రాయలేడు. యముడికి సంబంధం లేదు. అంతా విశ్వనాథుని రాజ్యం. ఈరోజు ఈ లింగ దర్శనం వల్ల సమస్త పాపాలు పోయి మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత పుణ్యలోకాలకు వెడతారని చిత్రగుప్తుడు వరం పొందినట్టు కాశీఖండం 97, వారణాసి మహత్యం 18, లింగపురాణం 7 అధ్యాయంలో రాశారు. మీ అందరి వాళ్ళు బంధువులందరికీ పెట్టండి, మీ స్నేహితులందరికీ పెట్టండి, వాళ్ళు తరించేలా చూడండి, అప్పుడు మీరు తరిస్తారు. జై చిత్రగుప్తాయ నమః, జై జై చిత్రగుప్తాయ నమః. మీ అందరికీ కూడా చిత్రగుప్తుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇచ్చి కాపాడుగాక. సబ్స్క్రైబ్ చేయండి.